Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలు పాల్గొన్న ప్రేమ దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ నూతన దినాన్ని దేవుడు మనకు మరి అనుగ్రహించాడు కదండి. గతించిన దినాలన్నీ కూడా మరి ఎంత త్వరగా గతించిపోతున్నాయి కదండి. ఈ నెల ఇది చివరి రోజు. మరి ఇన్ని రోజులు దేవుడు మనల్ని కాపాడినందుకు రెండు చేతులు ఎత్తి కృతజ్ఞత హృదయం కలిగిన వారై స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రమయ్యా ప్రభా, ప్రభా, ఈ ముప్పై రోజులు మమ్మల్ని కాపాడి ముప్పై ఒక్క రోజులు నాయన మాకు అనుగ్రహించినందుకే స్తోత్రము తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీవే నాకని వేరెవరు నాకు లేరని, యేసయ్యా నీవే నాకని వేరెవరు నాకు లేరని, వేనోళ్ళ కొనియాడినా నా ఆశలు తీరవే, వేనోళ్ళ కొనియాడినా ఆ నా ఆశలు తీరవే. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృపలో జయ గీతమే పాడుచు, యేసయ్యా నీవే నాకని వేరెవరు నాకు లేరని. అవును యేసయ్యా, యేసయ్యా నీవే మాకని వేరెవరు మాకు లేరని. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను మరి దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దామని అందరం కలిసి, అయ్యా ఈ దినమంతటి కావాల్సిన కృప దయచేయండి అయ్యా, కృప దయచేయండి మాకు, మా పిల్లలు, మా కుటుంబాల కృప దయచేయండి, కృప దయచేయండి అడుగుదామండి. దేవాని కృప దయచే, కృప దయచే యేసయ్య కృప కొరకు స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము తలబెడుతున్నటువంటి ప్రతి కార్యాలన్నీ సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ప్రయాణం చేసినటువంటి వారికి సుఖమైన క్షేమకరమైనటువంటి ప్రయాణాలు కలుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజు జరుపుకున్నటువంటి బిడ్డలను బట్టి మరి ఇలాంటి శుభకార్యాలు ఇంకా వారి జీవితాలు అనేకము జరిగించులా జరిగి జరిగించినట్లుగా మరి దేవుడు మంచి ఆరోగ్యమును దయచేసి సంవత్సరం అంతా కృపనిచ్చులాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థన కూడికలను బట్టి, మీటింగ్స్ బట్టి, సెమినార్లను బట్టి మరి అవన్నిటి కూడా దేవునికి మహిమకరంగా జరుగునట్లుగా మంచి వాతావరణం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకులను బట్టి దేవుడు దైవ సేవకులకు మంచి ఆరోగ్యం దయచేసి మరి బలపరిచి వాడుకున్నట్లుగా, అలాగే వారి పరిచయం బట్టి, వారి కుటుంబాలను బట్టి, అలాగే ఆయా దేశాలు ఆయా రాష్ట్రాల్లో మిషనరీలుగా మరి విశ్వాస పరిచయం చేస్తూ సమ సమస్తం విడిచిపెట్టి పరిచయం చేస్తున్నటువంటి మిషనరీలు బట్టి, దైవ సేవకులను బట్టి, అందరిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి మన దేశం బట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి నాయకులను, మరి మన దేశ ప్రజలందరిని బట్టి, అలాగే మరి భయంకరమైనటువంటి తుఫాన్లు మరి వస్తా ఉన్నాయండి. వాటి వల్ల ఆస్తి నష్టమే కానీ ప్రాణ నష్టం కలగకుండా మరి మంచి అందరికీ మరి క్షేమము, అందరు క్షేమంగా ఉండలాగున స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశంలో జరుగుతున్నటువంటి సేవా పరిచయలను బట్టి హాస్పిటల్ కావచ్చు, స్కూల్సే కావచ్చు, నానా రకాలుగా మరి పరిచర్య సేవ జరుగుతూ ఉందండి. వాటన్నిటిని బట్టి అవి చేస్తున్నటువంటి మరి బిడ్డలందరి బట్టి మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా క్రైస్తవ సమాజం అంతటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారికి మంచి ఆరోగ్యం దేవుడు దయచేయనట్లుగా, అలాగే ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగములను, సంతానం లేని వారికి సంతానమును, వివాహం కాక మరి మంచి సంబంధాల కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి సంబంధాలు ఈ రోజే మరి వచ్చినట్లుగా, సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలను, అప్పు సమస్యలతో ఇంకా రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ బాధ అనిపిస్తున్నటువంటి వారందరినీ అట్టి బాధల నుండి దేవుడు విడిపించి మరి వీటన్నిటి నిమిత్తము దేవుడు వారికి సంతోషం అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే యేసే కృప పరిచయలు బట్టి, దేవుడు మాకు ఇచ్చినటువంటి సంఘాన్ని బట్టి, అలాగే సహకారాలను బట్టి, ఈ దీనదాసుల కుటుంబాన్ని బట్టి, అలాగే సోషల్ మీడియా ద్వారా వస్తున్నటువంటి మరి ఈ యొక్క దేవుని మరి పరిచర్యను అనేకులు మరి వాక్యాలను అనేకులు విని ఆదరింపబడి బలపరచబడినట్లుగా, అనేకులకి ఛానల్ మరి దీవెనకరంగా ఉండునట్లుగా, మరి పరిచయ అవసరాలు అక్కర్లన్నీ క్రీస్తు యేసు మహిమ చొప్పున తీర్చబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. మరి ఈ రోజు చివరి రోజు కాబట్టి ముప్పై ఒకట ముప్పై ఒకటవ తారీఖు కాబట్టి చివరి రోజు ఈ నెలకి. మరి ఈరోజు ప్రార్థన ఉంటుందండి. మాసాంతర కూడిక ఆ సాయంకాలం ఏడున్నర నుండి స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు గమనించండి, సమయాన్ని గుర్తుపెట్టుకోండి. లైవ్ కూడా వస్తుంది. అయితే లైవ్ ఎవరికంటే మందిరానికి రాక దూర ప్రాంతాలు ఉన్నటువంటి బిడ్డలకు మాత్రమేనండి. మరి అందుబాటులో ఉన్నవారు సకాలానికి మీరు మా పనులు ముగించుకొని మీ ఉద్యోగాలు మరి ముగించుకొని త్వరగా మరి ఫ్రెష్ అప్ అయి మందిరానికి రావాలని అందరం కలిసి మరి ఆ రోజు మరి రేపు దినాన ఈ రోజు సాయంకాలం జరుగుతున్న ప్రార్థనలు పాల్గొందాం. ముఖ్యంగా మరి ఈ దినం ఈ మాసం అంతా దేవుడు ఎన్నెన్నో మీ కీడుల నుండి మరి తప్పించి మంచి ఆరోగ్యం దయచేసి మమ్మల్ని పో మనందరిని పోషించినందుకు మరి దేవునికి మరి కృతజ్ఞత హృదయం కలిగి మనమందరం కలిసి ప్రార్థన చేద్దామండి. అందరు కూడా తప్పక రండి. సరే అండి, మరి ఈ దినానికి దేవుడు మళ్ళీ డేరు బిడ్డకి ఇచ్చిన వాక్యం బట్టి మరి ఒకసారి చదువుకుందామండి. అందరూ మీరు శ్రద్ధగా వినండి. కీర్తనలు అరవై ఆరవ కీర్తన పద్నాలుగవ చరణం చదువుతున్నానండి. కీర్తనలు అరవై ఆరు పద్నాలుగు. నా శ్రమ కలిగినప్పుడు నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులను, నా నోరు వచించిన మొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. ఇక్కడ మరి దావీదని అని రాయబడలేదు, కానీ ప్రధాన గాయకునికి కీర్తన గీతం అని రాయబడి ఉంది. దా ప్రధాన గాయకుడు అనగానే మరి గాయకుడు అంటే ఇంకా దావీదే కదండి, దావీదే రాశాడు. అయితే దావీదు ఏమంటున్నాడు ఈ కీర్తనలు అంటే, నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులను, నా నోరు వంచించిన మొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. నాకు శ్రమ కలిగినప్పుడు నేను మొక్కుకున్నానయ్యా, ఆ మొక్కుబడి నేను నీకు తప్పక చెల్లిస్తాను అంటున్నాడు. చాలా మంది మొక్కుబడులు చేసుకుంటూ ఉంటారు కదండి. మా అబ్బాయికి మంచి జాబ్ వచ్చిందనుకో, ఆ యొక్క శాలరీ ఒక శాలరీ మొత్తం మరి మందిరానికి వేస్తాను ప్రభువా అని మొక్కుకునే వారు ఉంటారు. అలాగే మా అమ్మాయికి మంచి సంబంధం కుదిరితే మరి ఇంత డబ్బు వేస్తాము లేదా ఇంత గోల్డ్ వేస్తాము అని రకరకాలుగా మొక్కుబడులు చేసుకుంటారు. కానీ మరి ఆ మొక్కుబడులు చెల్లించే విషయంలో వెనకంజ వేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే, నా కష్టకాలంలో, నా శ్రమ కాలంలో నేను కృంగిపోయినప్పుడు, నాకు మరి శ్రమలు వచ్చినప్పుడు నేను మొక్కుబడి చేసుకుంటున్నాను, అలాగే ఆ మొక్కుబడి నేను చెల్లిస్తాను అంటున్నాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి మొక్కుబడి చేసుకున్నాడని మనకు అందరూ తెలుసు.
న్యాయాధిపతుల గ్రంథంలో ఉంటాడు ఆ వ్యక్తి. అతను తొమ్మిదవ న్యాయాధిపతి, అతని పేరు యెఫ్తా. అతను కూడా మొక్కుబడి చేసుకుంటాడు. అమోనీల నుండి అమోనీలను ఓడించి నేను క్షేమంగా విజయవంతంగా మరి జయంతో వచ్చినప్పుడు నా ఇంటి ద్వారం గుండా ఏదైతే వస్తుందో అది నేను నీకు బలిగా అర్పిస్తాను, లేదా నీకు ప్రతిష్ఠిస్తాను అని రెండు రకాలుగా అక్కడ మొక్కుబడి చేసుకుంటాడండి. న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయం మీరు చదివితే మనకు అక్కడ క్లియర్ గా అన్ని కూడా మరి వ్రాయబడి ఉంటుంది. అయితే మొక్కుబడి చేసుకున్నప్పుడు మరి అతను మరి దేవుడు గొప్ప విజయం ఇచ్చాడండి. అమోనీయుల మీద చాలా గొప్ప విజయం ఇచ్చాడు. మరి తిరిగి వచ్చేటప్పుడు తనకి ఇష్టమైనటువంటి ఒక్కగానొక కూతురు ఆ ఇంటి ద్వారం గుండా పరిగెత్తుకుంటూ మా నాన్నకు దేవుడు జయమిచ్చాడని చెప్పి మరి తన స్నేహితుతో కలిసి తంబురలు వాయించుకుంటూ మరి ఎదుర్కొంటుందండి. అయితే మరి మొక్కుబడి చేసుకున్నాడు కదండి యెఫ్తా, మొక్కుబడి చేసుకున్నాను కదా, నా ఇంటి ద్వారం నుండి ఏదైనా పశువు వస్తుందేమో పశువుని ఇస్తా అనుకున్నాను, కానీ నా బిడ్డ నేను ఎలా ఇవ్వాలి, నా కూతురు నేను ఎలా ఇవ్వాలి, ఆ గారాబంగా పెంచుకున్న కూతురు కదా, నీ వెనకంజ వేయలేదు. కానీ ఏదైతే మొక్కుబడి చేసుకున్నాడో అది మరి దేవునికి ఇచ్చాడండి. అయితే దహన బలులు దేవుడు కోరుకోడండి. దేవుని కావాల్సింది మనుషులను దహించడం కాదు, కానీ మరి దేవుడు కావాల్సింది ఏంటంటే పశువులను బలించడం కోరుకున్నాడు. నరమా నరబలి దేవునికి ఇష్టమైనది కాదు. అయితే నరబలి ఇవ్వలేదు, కానీ దేవునికి తన కూతుర్ని ప్రతిష్ఠించాడండి యెఫ్తా. తన మొక్కుబడి చెల్లించుకున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, కొంతమంది మొక్కుబడులు చెల్లి మొక్కుబడులు చేసుకుంటారు కానీ చెల్లించే విషయంలో మరి వెనకంజ వేస్తూ ఉంటారు. అలా ఉండకూడదు. ప్రసంగి కూడా ఒక చక్కటి మాట అంటాడండి. నేను ఈ మాట చదివి నా మాటలు ముగిస్తాను, ప్రార్థన చేస్తానండి. తర్వాత ఆ ప్రసంగి ఐదులో నాలుగో వచనంలో ఏమంటాడంటే ప్రసంగి, నీవు దేవునికి మొక్కుబడి చేసుకొనిన ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము, బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టము లేదు. నీవు మొక్కుకొనిన దానిని చెల్లించుము, నీవు మొక్కుకొని చెల్లింపకొనుట కంటే మొక్కుకొనకునుటయే మేలు అని అంటున్నాడండి. మొక్కుబడి చేసుకొని దాన్ని చెల్లించకపోతే వారిని ఏమంటున్నారంటే బుద్ధిహీనుడవు నువ్వు, నువ్వు బుద్ధిహీనుడవు అని అంటున్నా అంటున్నాడండి ప్రసంగి. బుద్ధిహీనులు అంటే దేవునికి ఇష్టం ఉండదంట. ప్రేమ దేవుని బిడ్డ, బుద్ధిహీనంగా మనకు మనం ఉండకూడదు, కానీ బుద్ధిమంతులుగా ఉండాలి. మాట మాట ఏదైతే మనము మరి చేస్తామో, promise చేస్తామో, మొక్కుబడి ఏదైతే చెల్లిస్తామో అది మొక్కుబడి చేసుకున్న ప్రకారంగానే అది చెల్లించే వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. ప్రేమ దేవుని బిడ్డలారా, మరి ఈ దినాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్న ఏంటంటే మాట మీద మనము ఉండాలి, బుద్ధిమంతులుగా మనం ఉండాలి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, దావీదు అంటున్నాడు, నా శ్రమ దినమున నేను మొక్కుకున్నటువంటి మొక్కుబడులు నేను తప్పక చెల్లిస్తాను అంటున్నాడు నాయన. ప్రభువా యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ప్రియులు ఎంతమంది అయితే నీ సన్నిధిలో మరి ప్రభ శ్రమకాలంలో, కష్టకాలంలో, ఇబ్బంది కాలంలో మరి మొక్కుబడి చేసుకొని మరి ప్రార్థిస్తున్నారేమో ప్రభు. ఒకవేళ మరి నాయన మొక్కుబడులు తీరిపోయిన తర్వాత అలాగే ఉన్నారేమో తండ్రి, ఇప్పుడే మరి ఈ వాక్యం వింటున్న వెంటనే మరి మరి ఏదైతే అనుకున్నారో అది మరి నాయన నీకు చెల్లించినట్లుగా సహాయం చేయండి. అలా చెల్లిస్తే ప్రభు మరి నువ్వు ఇష్టపడతావు అంటున్నావు, చెల్లించకపోతే బుద్ధిహీనత అంటున్నావు తండ్రి. కాబట్టి మేము బుద్ధిహీనంలో ఉండకుండా బుద్ధిమంతులుగా, జ్ఞానవంతులుగా, నువ్వు మెచ్చే బిడ్డలుగా మేము ఉన్నట్లుగా సహాయం చేయమని, ఈ దినమంతటి కావాల్సిన కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం అంటే త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ వాక్యం ఉన్న మీకును పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు నిత్యము తోడయుండి రక్షించి కాపాడును గాక. ఆమేన్.